Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం విజయనగర్ కాలనీలో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల పండుగ అత్యంత వైభవంగా కనుల పండగగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు బోనాలను పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకు రెమ్మలు చుట్టి డప్పు చప్పుళ్ల మధ్య జముడికి మోతలతో ర్యాలీగా తరలివచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘం అధ్యక్షులు పబ్బితి లింగారెడ్డి, ఉపాధ్యక్షులు చిలుకూరి భూపతిరెడ్డి, కార్యదర్శి మహిపాల్ రెడ్డి, డైరెక్టర్లు రాజిరెడ్డి, గడిలా దామోదర్ రెడ్డి, పబ్బతి శేఖర్ రెడ్డి, మెట్టా పద్మారెడ్డి, బాపురెడ్డి, నర్సిరెడ్డి, రవీందర్ రెడ్డి, మైపాల్ రెడ్డి, మహిళలు, భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పిల్ల పాపలను, పాడి పంటలను చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు.
ఎక్కడ కూకోపారు అంత పక్కకు కొంతమంది అటు ఈడ కూకోరు అందరు. అటు పక్క జరుగు, ఆడలు జరుగుతారు. జరుగు. పక్కకు ఉంటారు, ఆడలు కూకుంటారు.
ఇక నీకు తెచ్చినామమ్మా.
ఆదిశక్తిని మాయా ఈ అవనిలో తెలివాలాయా.
ఆదిశక్తిని మాయా ఇక అవనిల తెలియాదాయా.
ఆదిశక్తిని మాయా ఈ అవనిలో తెలివాలాయా.
ఆదిశక్తిని మాయా ఇక అవనిల తెలియాదాయా.
నిన్ను నమ్మినామమ్మా ఇక మమ్ము నేలు మాయమ్మ.
నిన్ను నమ్మినామమ్మా ఇక మమ్ము వేలు మాయమ్మ.
ఆ కమ్మని మధురము కనుగొను మికనేవు.
కమ్మని మధురము కనుగొని ఇక నువ్వు కనుగొని ఇక నువ్వు
ఆ సమ్మతించు విస్తరణ చేసేదా ఆదిదేవి.
మాయా ఇక అమ్మ భవానీ తల్లి సేవ
అర్జీ కూడా పోయింది.
వేడుకొందునోయమ్మ
ఇద్దరు
ఆ వేడుకుందు నేను వేడిక లోపల,
వేడుకొందు నేను వేడిక లోపల,
ఆ వేడుకుందు నేను వేడిక లోపల,
వేడుకొందు నేను ఏడికలో నన్నైన కలిగున్న దాన్నవై
అందరూ
అమరేశ్వరునికి అందరూ వచ్చారు. పొందునోయమ్మ భవానీ తల్లి సేవా చేతునోయమ్మ.
విజయనగర్ కాలనీ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఈ సంతోషంతో పాడి పంటలు బాగా పండాలని, వర్షాకాలం బాగా కావాలని, అన్ని విధాల పంటలు పండాలని కోరుకుంటూ దేవునికి చేస్తున్నాం.
పబ్బతి రాజిరెడ్డి, విజయనగర్ కాలనీ, జిల్లా సిద్దిపేట, కోహెడ మండలం, విజయనగర్ కాలనీ రెడ్డి సంఘం మరియు ఆధ్వర్యంలో చైర్మన్ పబ్బతి లింగారెడ్డి, సెక్రటరీ ఏసిడి మహిపాల్ రెడ్డి, ఉపాధ్యక్షుడు మన చిలుకూరి భూపతి రెడ్డి మరియు కార్యవర్గ సభ్యులు, మెంబర్లు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా రెడ్డి సంఘం యొక్క పాడి పంటల్లో సుఖ సంతోషంతో ఉండాలని మరియు విజయనగర్ గ్రామస్తులకు నా యొక్క సుఖ ధన్యవాదములు తెలుపుతున్నాను. మళ్ళా సంవత్సరం వరకు మంచిగా చేసుకోవాలని మరియు రెడ్డి సంఘం మరియు మా రెడ్డి సంఘం తరపున మెంబర్లకు, సభ్యులకు మరియు అభిప్రాయపడుతున్నాను. ఇవాళ రెడ్డి ఇవాళ పోచారంలో అందరం చేసుకుంటాను.
పోచమ్మ అది పెట్టు, అది చెప్పు. ఓకే.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం విజయనగర్ కాలనీ గ్రామంలో అత్యంత అద్భుతంగా పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. అంగరంగ వైభవంగా అందరూ గుట్టాల మార్గంలో వచ్చి ఈరోజు చాలా సంతోషంతో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి మన అధ్యక్షుడి గారికి, ఉపాధ్యక్షుడి గారికి మరియు కార్యవర్గ సభ్యులకు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.